అందరికీ షలోం. ప్రార్థన. సర్వ సృష్టికర్త, సర్వాధికారి, సంతర్ సర్వాంతర్యామి, భూమిని ఆకాశమును సమస్తమును ఆరు దినములలో సృష్టించి ఏడవ దినమున విశ్రమించి ఆ దినమును పరిశుద్ధపరిచి ఆ పరిశుద్ధ దినములో తండ్రి మమ్మల్ని పరిశుద్ధీకరించుకొనిమని తెలియజేసిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. తండ్రి, సృష్టి అంతా కూడా నీ యొక్క మాటను నెరవేరుస్తూ ఉండగా మానవులమైన మేము మీ యొక్క మాటను వినకుండా త్రొట్టిల్లినాము తండ్రి. మరి అందున బట్టి భూమి శపింపబడినది, మానవుడు శపింపబడ్డాడు. సమస్తము తండ్రి నీకు దూరముగా జరిగిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరియు యెషువా మెస్సయ ద్వారా మీతో సమాధానపరిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి ఆ సమాధానమైన సువార్త ప్రకారంగా మేము జీవించినట్లుగా మా మనోనేత్రములు వెలిగించి మమ్మల్ని బలపరిచి ఆయత్తపరిచి నడిపించమని ఈ మా మనవడు మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రార్థనలను ఆలించువాడవు, నా నెరవేర్చువాడవు, నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు, మాట తప్పని దేవుడ నీవు, మాట తప్పని దేవుడ నీవు, మదిలో మధ్యను తొలగించిన, మదిలో వ్యధను తొలగించిన నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యెషువా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, యెషువా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం యగువా నా ఘన దైవమా. మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. అహబు కుమారుడు యెహోరాము ఇజ్రాయేలీలను పన్నెండు సంవత్సరాలు ఏలినట్లుగా మనం ఈ అధ్యాయంలో గమనించగలం. అయితే ఇతను బయలుదేవతా స్తంభములను పడగొట్టాడు, కానీ చెడుతనమును అదోనై వారికి చెడుతనమును అంటే అదోనై వారి మాటను వినకుండా వ్యతిరేకంగా జీవించడం మట్టుకు నేను ఇతను మానకుండెను. అలానే యెరోబాము చేసినటువంటి పాపం ఏదైతే ఉందో ఆ పాపం చేస్తూ వస్తూ ఇజ్రాయేలీలు పాపం చేయడానికి కారకుడిగా అయినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. అయితే మోయాబు రాజు మేషా లక్ష గొర్రె పిల్లలను లక్ష గొర్రె పొట్టేలను పన్నుగా సంవత్సరం అంతా మరి ఇస్తూ వస్తున్నట్లుగా కూడా ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్ రాజైన అహబు చనిపోయిన తర్వాత, మరణమైన తర్వాత ఈ మోయాబు రాజు ఇజ్రాయెల్ మీద రాజు మీద యుద్ధానికి వచ్చినట్లుగా కూడా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాము. ఆ అప్పుడు రాజుగా యెహోరాము ఉన్నట్లుగా కూడా మనం గమనించగలం. అప్పుడు ఈ యెహోరాము యూదారాజైన యెహోషాపాతుకు మరి సం మరి సందేశం పంపి నాతో పాటు యుద్ధానికి రాగలవా అని అడిగినప్పుడు యెహో యెహోషాపాతు కూడా నేను నీవాడను, నా జనులు నీ జనులు, నీవేమైనా చెప్పినా నేను చేస్తాను, నీతో పాటు నేను నడుస్తాను అనినప్పుడు మరి ఎంతో సంతోషం పడతారు యెహోరాము. మరి ఇరువురు కూడా మనం ఏ విధముగా యుద్ధానికి వెళ్ళాలి మోయాబీయుల మీదకి అని ఆలోచన చేసినప్పుడు యెహోషాపాతు అరణ్య మార్గమున ఎదోము పట్న అరణ్య మార్గమున మనము వెళుదము అని సలహా ఇచ్చినప్పుడు మరి ఇరువురు కూడా ఎదోము పట్టణం మీదుగా పోతూ ఎదోము రాజును కూడా మరి వెంట తీసుకువెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నాం. అలాగూ మోయాబు దేశము మీదకి యుద్ధమునకు ఈ ముగ్గురు రాజులు కలిసి ఏడు దినములు ప్రయాణం చేసిన తర్వాత వారి దండుకును మరి పశువులకును నీళ్లు లేకపోయిన కారణంగా వీరు మరి అదోనై వారి మీద సనుగు కొనకటం మనము చూస్తూ ఉన్నాం.
ప్రియమైన సహోదరి సహోదరులారా, విచారణ చేయక లేకుంటే అదోనై వారి మాట వినక మనము ఇతరుల మీదకి యుద్ధమునకు వెళ్ళినట్లు మనకు అపజయం ఎదురవుతుంది అన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించగలం. కాబట్టి మనము నీతి న్యాయములు జరిగిస్తూ ఆయన యందు భయభక్తులు గల వారమైతే మన యందు మన ఎడల ఆయన కృప కాపుదల మెండుగా ఉంటుందని ఈ కొన్ని మాటల ద్వారా మనము తెలుసుకున్న వారమై ఉన్నాం. ఆమేన్.